నా పేరు రెడ్డివారి వెంకట్రామయ్య నా కుమార్తె పేరు రెడ్డివారి వెంకటదామిని ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదున నాడు సాంప్రదాయబద్ధంగా దేవాంగ కళ్యాణంలో నా పుద్ది వివాహం జరిపించాను ఆ రోజు మధ్యాహ్నమే అతని ఏ కారణం చేతనో ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆ రోజు నుంచి హాస్పిటల్లో ఉండి పెద్దల సమక్షంలో గొర్రె శ్రీనివాస్ అనే ఒక లాయర్ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడ ఏదో నాకు కుదరదు వానికి మ్యారేజ్కి ఒప్పుకోదలుచుకోలేదు మీరు ఏదో క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పారు మళ్ళీ కానీ వాళ్ళే పెద్దల సమక్షంలో పిలిపించి ఇద్దరిని కలుపుతామని చెప్పి కలుపుతామని చెప్పి ఈరోజు రమ్మని చెప్పారు నిన్నటి నుంచి టూ టౌన్ స్టేషన్ వన్ టౌన్ స్టేషన్ మమ్మల్ని తిప్పి ఈరోజు రండి ఇంటికాడ కూర్చొని స్టేషన్లో వద్దు ఇంకొకటి వద్దు సాంప్రదాయబద్ధంగా పెద్దల సమక్షంలో కుదుర్చుకొని ఇద్దరిని మాట్లాడదామని చెప్పేసి ఈరోజు మేము వచ్చిన తర్వాత తల్లి తండ్రి ఇద్దరు మమ్మల్ని బయటికి నెట్టేసి ఇంటికి తాళం వేసుకొని పారిపోయారు దాడి అతని తల్లి వచ్చేసి మా భార్య మీద దాడి చేసింది ఆ వీడియో క్లిప్ కూడా మన దగ్గర ఉంది కాబట్టి పత్రికాముఖంగా తెలియజేయడం ఏమనగా మాకు తగిన న్యాయం చేయమని మేము అనుకుంటాం మా కూతుని మేము సంసారానికి పంపిస్తాం వాళ్ళు ఏదో బయట పది రూపాయలకు ఐదు రూపాయలకు ఆశించి మా దగ్గరికి వచ్చారు అంటున్నారు కానీ ఇది కాదు నా కూతుర్ని సంసారానికి పంపించే మార్గంలో నేను వచ్చాను అది ముఖం ప్రజలందరికీ తెలియజేయడం మా పాపకు పెళ్ళి అయ్యి న్యాయం జరగాలని మేము దగ్గరకు వస్తున్నాము మేము లాయర్ దగ్గరికి వెళ్ళినాము పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళాము ఎక్కడ మాకు న్యాయం జరగలేదు మీ దగ్గర న్యాయం కోరుతూ మేము దగ్గరకు వచ్చినాము మీ దగ్గర కూడా మేము న్యాయం జరగకుంటే మేము ఇప్పుడే నా కూతురు నేను సూసైడ్ ఇది బాటలేదు మేము సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనుకుంటే నాకు ముగ్గురు పిల్లలు నా మొత్తం ముగ్గురు పిల్లలు మేము ఏదో కష్టపడి మేము నా పిల్లలు సాగున్నాము పొద్దు మమ్మల్ని రోడ్డుకి ఇచ్చినారు ఇంటి ఇంటి దగ్గరికి ఈ రోజు తీసుకొచ్చినారు తాళ మీద వాళ్ళు పెద్దల సమస్యలు మమ్మల్ని రమ్మండి మీరు ఈరోజు పంచాయతీ చేస్తాము మూడు రోజులు మేము వారం అయింది ఈ ఊరికి వచ్చి ప్రొద్దు వచ్చి ఈ రోజుకి వారము స్టేషన్లు స్టేషన్లు తిప్పింది అన్ని స్టేషన్లు అయిపోయి ఈరోజు ఇంటికి రమ్మని పంచాయతీ చేసుకుంటామని చెప్పినారు ఇంటికి వచ్చినా నా మీద దాడి చేసి తాళం వేసుకు వెళ్ళిపోయింది వాళ్ళు ఇంటి ఇంటి దగ్గర ఉండకుండా మాకు న్యాయం చేయండి సార్